నేను ఈ మధ్య ఒక వీడియోలో ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాను తిరుపతిలో అని చెప్పాను కదా. అయితే వచ్చేటప్పుడు అక్కడ ప్రసాదంగా రవ్వ లడ్డు అయితే తీసుకుని వచ్చాము ఒక బాక్సు. తిన్న తర్వాత నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా నేనే ఒకసారి ట్రై చేద్దాము ఇంట్లో రవ్వ లడ్డు అని చెప్పి రవ్వ అయితే తీసుకొచ్చుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, కొంచెం క్వాంటిటీలోనే ట్రై చేశానండి, ఎక్కువ కూడా ట్రై చేయలేదు. చాలా బాగా వచ్చింది. ఆ ప్రాసెస్ ఏం లేదు, చాలా సింపుల్. నెయ్యి, రవ్వ అండ్ మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలు, అండ్ షుగర్ కూడా అండి. ఫస్ట్ మనం నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే ఒక కప్పు తీసుకున్నానండి నేను, ఒక గిన్నె నిండా రవ్వ తీసుకున్నాను. రవ్వని బాగా ఫ్రై చేయాలి సిమ్లోనే పెట్టి. రవ్వ బాగా ఫ్రై అయిన తర్వాత ఆ కప్పుకి కొంచెం హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ అయ్యింది స్వీట్ ఎక్కువ అయిపోతుంది అనమాట. హాఫ్ కప్ తీసుకున్నాను. ఎక్కువ స్వీట్ ఉంటే కూడా బాగుందండి, అలా ఉండి ఉండాలన్నమాట మీడియంలో. ఇంకా హాఫ్ కప్పు షుగర్ని బాగా మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను, ఎందుకంటే అలాగే కూడా వేయచ్చు, కానీ నాకు షుగర్ కరకరమని తగులుతూ ఉంటే నచ్చదనమాట. అందుకే నేను పౌడర్ చేసేసాను. పౌడర్ చేసి వేస్తే ఇంకా బాగుందనమాట. మనం బాగా రవ్వని వేయించుకున్న తర్వాత అందులో ఇంకా షుగర్ కూడా వేసేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా కలుపుకొని, మనం వేడి పచ్చి పాలు ఉంటుంది కదా, పచ్చి పాలు కాకుండా పాలని కాచి పెట్టుకోవాలన్నమాట. కాచిన పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు వచ్చేటట్లు కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఉండలు చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మనం ఉండలు అనేది చేయలేము, చల్లారిన తర్వాత చేసుకోవాలి. ఇక నేను ఏం చేశానంటే బాగా చల్లారిపోయింది, అయినా సరే ఉండలనే చేసేసాను. వంకర టింకరగా అయినా సరే వచ్చేసాయి అనమాట. కరెక్ట్గా పది వచ్చాయి, అప్పటికే మూడు లేపేశాను, ఇంకొక సెవెన్ ఉన్నాయి, మా పిల్లలు తింటారు. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీరు ట్రై చేయండి. ఓకేనా, బాయ్.